Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్, అంటే ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలండి. అంటే ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్ మీ అందరికీ తెలియజేస్తున్నాను. అండ్ ఒక్కొక్క రోజు నెక్స్ట్ జరగబోయే ఆక్షన్లో ఒక్కొక్క రోజు టాప్ రేట్ పెరగచ్చు, లేదా తగ్గచ్చు, లేదా ఇవే ప్రైజెసే కంటిన్యూ అవ్వచ్చు. అండ్ పెరిగింది అంటే కనుక మీకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను టాప్ రేట్. అండ్ ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిదో తేదీ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈ రోజు ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక సూపర్ టాప్ రెండు వందల డెబ్బై రూపాయలండి. Two hundred and seventy rupees super top. And ఈ సూపర్ టాప్ అనేది ప్రతి ఒక్కరికి అందడం లేదండి, యావరేజ్ ప్రైజెసే అందేది. అండ్ ఇక్కడ అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం యావరేజ్ తీసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి డెబ్బై, ఎనభై, నూరు అండ్ నూట ఇరవై, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు. ఇవి యావరేజ్గా అందరికీ అందుతున్నటువంటి టమోటా ధరలు, యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ క్వాలిటీ ఉండేటివి మాత్రమే ఈ ధరలండి, క్వాలిటీ లేనటువంటివి వెళ్ళడం లేదు. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.